అడిగితే చెప్పు. అతను కనీసం ఇంతవరకు పొలమే తెలియదు అయితే ఎక్కడ ఇది ఎట్ట చెప్తాడు మా గుర్తులు. ఇది ఒక అద్దురాయ ఇది అంటే మధ్య వాళ్ళకి మనకి మధ్యలో అది అంతేగా.
ఇది ఇది వాళ్ళకే. అదిగో ఆడదాకా
ఏది
మంది అవతల ఆ చివరి దాకా ఉందిలే.
ఇటుది
అవతల ఆ చివరి దాకా రాయేసింది. మొన్న కొలత వేసింది.
ఏంటి రాయి వేసేది ఏంది?
1.5 ఎకరాకి ఇటుకి ఇటుకి అడ్డం. ఇది పొడవు, ఇది ఎడల్పు. పొడవు ఎక్కువ, ఎడల్పు తక్కువ.
ఇప్పుడు వీళ్ళు కొలతలు ఏమి వేయించుకోలేదా ఇప్పుడు?
ఎవరు?
నేను చాలా డబ్బులు చేశాడా నాకేమంటానా, ఎకరా 7,000 కదా, 3 21 కదా ఇదా. ఆ 21 అయితే 3 ఎకరాల 88 సెంట్లు మీది. ఆ పూసిగుడ్డ ఒక 40 సెంట్లు మాకు ఇవ్వమంటాడు, మాకు ఇవ్వకుండా వాళ్ళకి ఒడ్డు వాడు కాళేశ్వరికి ఇచ్చాడు. కాళేశ్వర గుడ్లు కొని పెడతా అన్నాడని, గుడ్లు పెడతాను అన్నాడని కాళేశ్వర
గుడ్లకు అమ్ముకున్నాడా?
ఆ,
ఆ కాళేశ వాడు ఒడ్డు అమ్ముకున్నాడు.
వడ్డోళ్ళదా ఇది ఇప్పుడు?
సాగులు ఒడ్డు వాళ్ళు అక్కడ వాళ్ళ తోట పెద్ద తోట వాళ్ళకి.
ఆ, ఫినిషింగ్ చేసుకుంటారు అంతవరకు.
నేను చెప్పేది అది కాదు. ఇప్పుడు వాళ్ళది నలసవరం వచ్చి ఉంటుంది కదా, వాళ్ళు మాధవ వాళ్ళది.
ఎవరిది? నల్లసోపురం రాలే, వాళ్ళది కూడా పడవు కదా. వాళ్ళు పడవేగా.
వీళ్ళు మాట్లాడడంలో ఇది పెద్ద విశేషం, విచిత్రం కూడా ఉంది. వాళ్ళే ఉంటారు.